రైతులు పప్పు ధాన్యాల పంటల సాగుకు ప్రాధాన్యత ఇవ్వాలని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. గన్నేరువరంలో కంది విత్తనాలు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ చేశారు. రైతులు పప్పు ధాన్యాల పంటలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి వర్షాధార పంటలైన అపరాలను పండించాలని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ రైతులకు సూచించారు. గురువారం గన్నేరువరం మండల కేంద్రంలోని రైతు వేదికలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, కంది విత్తనాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి భాగ్యలక్ష్మి, ఏవో కిరణ్మయి, మార్కెట్ కమిటీ చైర్మన్ పులి కృష్ణ, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, యువజన కాంగ్రెస్ నాయకులు అల్లూరు శ్రీనాథ్ రెడ్డి, డైరెక్టర్లు ఒడ్నాల నరసయ్య, మాతంగి అనిల్, జిల్లా కార్యదర్శి బొడ్డు సునీల్, దుడ్డు మల్లేశం, మార్గం మల్లేశం, అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు, రైతులు, సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
కొని మొక్కజొన్న కంకులు అక్కడే కాల్చుకొని తినేది. ఈ సీన్ కనబడుతుంది అది ఎక్కడైనా? చిన్నగుంటే పల్లీలు వేసేది. ఆ పల్లీలను పీక్కొచ్చి మంట పెట్టి దాన్ని కాల్చి తినేది. తింటున్నామా ఇప్పుడు? ఒడ్ల పొంటి పోతుంటే కందికాయలు కనబడుతుంటే కాల్చి తినేది. పెసర్లు ఉంచుకునేది. ఇవి ఎక్కడైనా కనబడుతున్నాయా? మర్చిపోయినాం. మనకే మర్చిపోయినాం అంటే మన పిల్లలకి అసలు గుర్తే లేదు. కాబట్టి దయచేసి ఇప్పుడు ఏదైతే విత్తనాలు ఇస్తున్నారో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున కానీ, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ ద్వారా కానీ, ఫుడ్ సెక్యూరిటీ సొసైటీ ద్వారా కానీ, మనము నిజంగా మీరు అంటే ఒక విధంగా చెప్పాలంటే నీళ్లు లేవు, నీళ్లు లేవు అని ఎక్కడో ఉన్న నీళ్ళని ఇక్కడ పట్టుకొచ్చి అది వేరే పంటకు పనికి రాకుండా ఆ పొలాల పంటలను భూములను చేస్తూ ఉన్నాం. బీడుపడ్డ భూములలో కూడా వర్షాకాలం లోపల మనం నువ్వులు వేసేది. నువ్వులకు నీళ్ళు కట్టేదా? కట్టేదా నువ్వులకు? కట్టకపోయేది. ఛీ, వట్టిగా వర్షం పడితే పడేది. ఆముదాలు వట్టిగానే పడేది. ఆ ఆముదాలు తీసుకొని ఆ కుట్టారి షాప్కి పోతే ఒక 100 కిలోలు వచ్చిందంటే దానికి అప్పుడే చాలా ధర ఉండేది. ఇప్పుడు అవన్నీ మర్చిపోయినాం మనం. అంటే ఈజీ పంట, ఈజీ పంట కాదే అది. వ్యవసాయం విత్తనం మన వరి లేజీ పంట, లేజీ పంట.